చల్లగా చూడో మల్లన్న స్వామి అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో ఆదివారం జరిగిన శ్రీ మల్లికార్జున స్వామి జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. మల్లికార్జున స్వామి మేడల సమేత గొల్లకేతమ్మ కళ్యాణ మహోత్సవంను మల్లన్న గుడి వద్ద సుంకు పట్టుట, అగ్నిగుండాలు, శకటోత్సవం తదితర కార్యక్రమాలను యాదవులు వైభవంగా నిర్వహించారు. ఆలయం వద్ద మల్లన్న పట్నాలు, ఒగ్గు కథ భక్తులను ఎంతగానో ఆకట్టుకుని ఆలోచింపజేసింది. Market committee chairman Kandi Tirupati Reddy, Congress party గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు బోయిని వేణుగోపాల్తో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలు చేసి నైవేద్యం సమర్పించారు. గ్రామస్తుల సహకారంతో జాతరకు వచ్చిన భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో కూడా మరింత పెద్ద ఎత్తున మల్లికార్జున స్వామి జాతర నిర్వహిస్తామని కుల పెద్దలు తెలిపారు. ఆలయం వద్ద త్రాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి నీటి వసతితో పాటు మల్లికార్జున స్వామి ఆలయానికి కమాన్ ఏర్పాటు చేసేందుకు నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ రాజరాజేశ్వర యాదవ సంఘం అధ్యక్షులు పోతరవేని నర్సయ్య, ఉపాధ్యక్షులు మరి రాజయ్య, ప్రధాన కార్యదర్శి ఆసరా సంజీవ్, డైరెక్టర్స్ సీతారాజు కొమరయ్య, మర్రి ఐలేష్, పోతరవేని కనకవ్వ, తోట్ల తిరుమల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ రాజరాజేశ్వరి యాదవ సంఘం ఆధ్వర్యంలో మేము దాదాపు ఒక 30 సంవత్సరాల గతంలోకి వెళ్ళి మేము ఇక్కడ గుడి కట్టి నరసింహస్వామి గుట్ట వద్ద ఇక్కడ మేము గుడి కట్టి 30 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మేము ఏటా ఇదే రెండో నెలల్లో మూడో నెలల్లో కానీ ప్రతి సంవత్సరం మేము జాతరను బాగా రంగరంగ వైభవంగా జరుపుకుంటాము. చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇక్కడికి అందరూ భక్తులు వచ్చి చాలా వాళ్ళు అందరూ వచ్చి మొక్కులు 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 వాళ్ళకు అందరికీ అనుకున్న మొక్కులు వాళ్ళకు దేవుడు ఆ భగవంతుడు వాళ్ళ వాళ్ళు తీర్చే వాళ్ళు బాగా వాళ్ళు వచ్చి దేవుని బాగా వేడుకుంటున్నారు. అయితే అదేవిధంగా చాలామంది మేము ప్రతి సంవత్సరం అన్నదానం కార్యక్రమానికి దాదాపు 2000 3000 మంది దాకా అందరూ అన్నభోజనం వాళ్ళు చేసి దేవుని మొక్కులు వాళ్ళు సమర్పించుకుంటున్నారు. మాకు నీటి సౌకర్యం లేనందున మేము మూడో బోరు వేసాం. ఇప్పటికి 30 సంవత్సరాలు మూడో బోరు వేస్తే మాకు నీళ్ళ చుక్కలేదు. కాబట్టి మేము మంత్రివర్గం మేము తీరా గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఆయన దృష్టికి తీసుకుపోయినాం. అదేవిధంగా మేము మన హుస్నాబాదు మన మార్కెట్ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి దృష్టి కూడా తీసుకుపోయినాం. మా నవాబుపేట గ్రామ అధ్యక్షుని శ్రీనివాస్ రెడ్డి దృష్టి కూడా అదేవిధంగా మేము తీసుకుపోయినాం. ఇప్పటికి మాకు ఒక దేవునికి లోపలికి ఉన్నది కాబట్టి గుర్తు ఏం ఇక్కడికి కనబడతలేదు. మేము కమాను కట్టడం కొరకు మేము చాలా ఈ గవర్నమెంట్ దృష్టికి మనం ఈ మంత్రివర్గ మేము తీసుకుపోయి ఆయన దృష్టికి తీసుకుపోయి కలవడం జరిగింది. కమాను కొరకు ఒక లైటు ఇక్కడ పెద్ద లైట్ వేస్తాను, ఐఎంఎస్ లైట్కు పోయినసారి కూడా జడ్పీటీసీ గారు వచ్చి మేము లైటు ఇస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా సిసి గుడి చుట్టూ సిసి దాని కొరకు సిమెంట్ దానికి కాంపౌండ్ వాళ్ళ కొరకు కూడా మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాం. అదేవిధంగా మేము ప్రతి సంవత్సరం మేము ప్రభుత్వం సహకరించాలి మాకు.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబ్పేట గ్రామంలో శ్రీ రాజరాజేశ్వర యాదవ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శ్రీ అలల మల్లికార్జున మేడలమ్మ గొల్లకేతమ్మ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాతరకు నవాబ్పేట గ్రామం నుండే కాక ఇతర గ్రామాల నుండి కూడా అనేక మంది భక్తులు వచ్చేస్తూ దేవుని దర్శించుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మేము రెండు సార్లు దాదాపుగా 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నీటి కొరత ఉన్నందున ఆ యొక్క నీటి కొరతను తీర్చడానికి మేము స్వయశక్తులా ప్రయత్నించి విఫలమయ్యాము. 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మాకు ఇక్కడ నీరు బోరు అనేది సక్సెస్ కాలేదు. ఇప్పటికీ అదే నీటి కొరత ఉంది. దయచేసి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క జాతర రోడ్డుకు దగ్గరగా లేకపోవడం వల్ల దీనికి గుర్తింపు రావడానికి మేము కమాను కూడా నిర్మించాలని అనుకుంటున్నాం. దీనికి కూడా ప్రభుత్వం మాకు సహాయం చేయగలరని, మమ్మల్ని ఆదుకోవాలని, మా యొక్క అభివృద్ధికి తోడ్పడాలని మేము ఈ జాతర సందర్భంగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. గత 30 సంవత్సరాల నుండి ఈ యొక్క మల్లికార్జున స్వామి జాతరను మేము అంగరంగ వైభవంగా జరుపుకోవడం, నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా శనివారం రాత్రి బండ్లు తిరుగుట, సుంకు పట్టుట, దేవుని బారతీయడం జరుగుతుంది. ఆదివారం రోజు దేవుని కళ్యాణ మహోత్సవము మరియు మహా అన్నదాన కార్యక్రమము ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాతరను ప్రతి సంవత్సరం ఇదే విధంగా 2 రోజులు అగ్నిగుండాలు, సుంకుపట్టుట, బండ్లు తిరుగుట, కళ్యాణ మహోత్సవం, అన్నదానం, ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ యొక్క ప్రక్రియను ఇదే విధంగా మేము కొనసాగిస్తున్నామని ఈ జాతర సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
ఈ యాలాల మల్లన్న జాతర మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరూ, అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం 30 సంవత్సరాల నుంచి విజయవంతం చేసుకుంటూ యాదవ కుల బాంధవులతో ప్రతి ఒక్క సభ్యులు అందరూ సహకరించి మంచి సపోర్ట్ చేస్తూ మాకు అన్ని అనుకూలంగా మాకు తోడ్పడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఈ నీటి కొరత ఏర్పడడంతో ఇబ్బందులు చాలా తలెత్తుతున్నాయి. నీటి కొరత ఏర్పడడంతో అధిక సంఖ్యలో భక్తులు రావడం, నీటి కొరత ఉందా అని చాలా అసంతృప్తి జరుగుతుంది. అదొక్కటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యుల దగ్గరికి కూడా ఈ సమస్యను తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాం. వారు కూడా చూసిండ్రు. ఇప్పుడు చైర్మన్ గారు మండల ఎంపీ తిరుపతి రెడ్డి గారు కూడా ఈరోజు రావడం జరిగింది. వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ నీటి సమస్య, మాది ఒకటి గుర్తింపు రావాలంటే ఒకటి కమాను, ఈ వాటర్ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇంత అంగరంగ వైభవంగా జరిగే ఈ శ్రీ మల్లికార్జున స్వామి పెద్ద పట్నాలు కాబట్టి చుట్టుపక్కల అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడం జరుగుతుంది. దీని అభివృద్ధికి తోడ్పడాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ.